లక్ష్మణుడు లేని రామాలయాన్ని మీరు ఎప్పుడైనా చూసారా?
అమ్మవారు స్వామి ఏకాంత వాసులు అవ్వడానికి, దాంపత్య అనుగ్రహాన్ని ఇవ్వడానికి, సంతాన అనుగ్రహాన్ని ఇవ్వడానికి ఇక్కడ ఆసీనులై ఉన్నారని రెండవ ఆధారాలు.
హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to my channel Yadadri family Vihari. మేము బాసర ట్రిప్లో భాగంగా ఇంకో దేవాలయానికి అయితే వచ్చామండి. ఈ దేవాలయం యొక్క స్పెషల్ ఏంటంటే లక్ష్మణుడు లేని ఆలయాన్ని మీరు ఎప్పుడైనా చూసారా? అదేనండి ఈ ఆలయం యొక్క స్పెషాలిటీ. మన భారతదేశంలోనే ఎక్కడా లేని విధంగా ఉండే రామాలయం, లక్ష్మణుడు లేని సీతా సమేతంగా ఉన్న రామాలయం అండి. చాలా అద్భుతంగా ఉంటుంది, పురాతనమైన దేవాలయం. మేము మీకు మా వీడియో ద్వారా చూపిస్తాము. ఇది ఎక్కడో లేదండి, ఇందల్వాయిలో ఉంది. ఇందల్వాయి టోల్గేట్ నుంచి కేవలం రెండు కిలోమీటర్ల దూరంలోనే ఇందల్వాయి అనే గ్రామంలో ఈ రామాలయం ఉందండి. చాలా అద్భుతంగా ఉంటుంది. ఎంతో పురాతనమైన దేవాలయం, ఎంతో మహత్యం గల రాముని దేవాలయం అండి. చాలా అద్భుతంగా ఉంటుంది. మా వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫస్ట్ టైం మా ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పదండి మనం శ్రీ రాముల వారిని దర్శనం చేసుకుందాం. రామయ్య తండ్రి వెన్నంటే ఉండేది లక్ష్మణుడు. కానీ లక్ష్మణుడు తోడు లేకుండా ఉండే ఆలయం దేశంలో ఎక్కడా ఉండి ఉండదండి. మనం చూస్తూ ఉంటాం కదా, ఏ ఊరిలో చూసినా ఎక్కడ చూసినా రామాలయంలో రాముడు, సీత, లక్ష్మణుడు, హనుమంతుల వారు మనకు దర్శనమిస్తారు. కానీ లక్ష్మణుడు లేకుండానే ఇక్కడ ఆలయం ఉందండి, లక్ష్మణ రహిత రామాలయం. ఈ ఆలయం ఎక్కడో లేదండి, మన నిజామాబాద్ జిల్లాలోని ఇందల్వాయి గ్రామంలోనే ఉంది ఈ రామాలయం. మేము హైదరాబాద్ నుంచి బాసరకు వెళ్ళే ట్రిప్లో ఇది ఆరవ దేవాలయం అండి. మిగిలిన ఐదు దేవాలయాల వీడియోలు మా ఛానల్లో ఉన్నాయి, నేను కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఆ వీడియోలు కూడా తప్పకుండా చూడండి. బాసరకి వెళ్ళేవారైతే తప్పకుండా దర్శించాల్సిన రామాలయం అండి. లక్ష్మణుడు లేని శ్రీ సీతారాముల స్వామివారి దివ్యమంగళ రూపం ఎంతో అద్భుతంగా ఉంటుందండి, తప్పకుండా దర్శించాల్సిందే. నిజామాబాద్ హైవే పక్కకే ఉంటుందండి ఈ ఇందల్వాయి గ్రామము. ఈ గ్రామం లోపలికి వెళ్తే మనం ఆ రామాలయాన్ని చేరుకోవచ్చు. ఇంత అద్భుతమైన ఈ రామాలయం యొక్క గూగుల్ మ్యాప్ లింకు నేను కింద డిస్క్రిప్షన్లో ఇస్తానండి, తప్పకుండా చూడండి. చాలా సంవత్సరాల క్రితం రెడ్డి రాజుల కాలంలో శ్రీమతి శీలం జానకీబాయి వారి వంశీయులు ఈ ఆలయాన్ని నిర్మించినట్లు చరిత్ర ఆధారాల ద్వారా మనకు చెబుతున్నారండి.
మనం రాముల వారిని దర్శనం చేసుకోవాలంటే ఈ కోట లాంటి నిర్మాణంలోకి వెళ్ళాల్సిందేనండి. పదండి, మనం శ్రీ సీతారాములని దర్శనం చేసుకుందాం. చూడండి, మనకు ఈ ఆలయం చూస్తుంటేనే ఎంతో పురాతనమైన దేవాలయంగా మనకు అర్థమవుతుంది. ఈ ఆలయంలో స్వామివారి దర్శనం కేవలం ఉదయం పది గంటల వరకే ఉంటుందండి. ఎవరైనా భక్తులు రావాలనుకుంటే పది గంటల లోపే వచ్చి స్వామివారిని దర్శనం చేసుకోవచ్చు. ఈ ఇందల్వాయిలోని రామాలయం చుట్టూ ముప్పై మంది బ్రాహ్మణుల అగ్రహారం ఉండేదని పూర్వీకుల ద్వారా తెలుస్తుందండి. మనం ఇప్పటికీ ఈ రామాలయం చుట్టూ వారు ఉన్న ప్రదేశాన్ని మనం చూడవచ్చు. చిన్న చిన్న గదుల రూపంలో ఇక్కడ మనం చూడవచ్చండి. వారు నివసించిన ప్రాంతం ఎలా ఉందో ఈ ఆలయం చుట్టూ కూడా మనం చూడవచ్చు. చూడండి, ఇక్కడ ఆలయం చుట్టూ కూడా మనకు ఈ నిర్మాణం అనేది కనిపిస్తూ ఉంటుందండి. ఇక్కడ బ్రాహ్మణులు ఉండేవారు, వారు ఈ ఆలయాన్ని చూసుకునేవారని ఇక్కడ చెబుతూ ఉన్నారు. చూడండి, ఈ నిర్మాణాన్ని చూస్తుంటే ఎంత పురాతనమైన దేవాలయమో మనకు అర్థమవుతుంది. సుమారు ఆరు వందల సంవత్సరాల క్రితం కట్టిన దేవాలయం అండి. రాముల వారిని దర్శనం చేసుకోవాలంటే తప్పకుండా ప్రదక్షిణ చేయాల్సిందే. ప్రదక్షిణ చేసిన తర్వాతనే స్వామివారిని దర్శనం చేసుకోవాలండి. హైదరాబాద్ నుంచి బాసర వెళ్ళే హైవేలో తప్పకుండా దర్శించాల్సిన రామాలయం అండి. ఎంతో అద్భుతమైన దేవాలయం. ఈ ఆలయం యొక్క విశేషాలేంటి, రాముల వారు ఎలా ఉన్నారో అన్నీ చూద్దామండి. మా వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి, లైక్ చేయండి, అలాగే హైప్ కూడా చేయండి. మాకైతే స్వామివారిని ఎప్పుడెప్పుడు చూద్దామా అని అనిపించిందండి. స్వామివారి దర్శనం మాత్రం చాలా అద్భుతంగా ఉంటుంది.
చూడండి, స్వామివారి దివ్యమంగళ స్వరూపం ఎంత అద్భుతంగా ఉంటుందో. ఈ ఆలయంలో ఉన్న రాముల వారి విగ్రహం ఆరు అడుగుల ఎత్తులో ఉంటుందండి. అలాగే స్వామివారు సీతమ్మ తల్లిని ఎడమ తొడపై కూర్చోబెట్టుకొని శ్రీరాముడు ఏకశిలా విగ్రహంగా కొలువుదీరి భక్తులకు అపురూపంగా దర్శనమివ్వడం విశేషం. భద్రాచలంలో శ్రీరాముల వారు కొలువైన విగ్రహం లాగా మనకు కనిపిస్తుందండి. ఈ ఆలయం యొక్క విశేషాలు పంతులు గారి మాటల్లో కూడా విందాం.
చేశారు. ఆనాటి కాలంలో నవాబుల కాలంలో అంటే ఎక్కడ విగ్రహాలు అందమైనటువంటి విగ్రహాలు కనిపిస్తే దాన్ని ధ్వంసం చేయడానికి జరుగుతుండే. ఆనాటి కాలంలో ధ్వంసం చేస్తుండే విగ్రహాలని. ఈ అపురూపమైనటువంటి రూపాన్ని ఇక్కడ ప్రతిష్ఠ చేస్తే అలంకార ప్రియుడు అవుతాడని చెప్పేసి శీలం జానకిబాయి సంస్థానం, సిన్నాపల్లి సంస్థానం అమ్మ దొరసాని ఇక్కడ ప్రతిష్ఠ చేయడం జరిగింది. ఒకటి ఆధారాలు చెప్తున్నాయి. రెండవ ఆధారాలు అమ్మవారు స్వామి ఏకాంత వాసులు అవ్వడానికి, దాంపత్య అనుగ్రహాన్ని ఇవ్వడానికి, సంతాన అనుగ్రహాన్ని ఇవ్వడానికి ఇక్కడ ఆసీనులై ఉన్నారని రెండవ ఆధారాలు చెప్తున్నాయి. ముఖ్యంగా మీరు స్వామివారిని చూస్తున్నట్టయితే ఆ స్వామివారు ఆజానుభావుడు కాబట్టి రామచంద్రుల వారు, స్వామివారు ముఖ్యంగా ఆరడుగులు ఉంటాడు. వామాంక స్థిత జానకి అని పిలువబడుతుంది. అంటే అమ్మవారిని తొడపైన కూర్చుండబెట్టుకొని దర్శనమిస్తున్నారు. విగ్రహంలో మనకు శాలగ్రామాలు కూడా కనిపిస్తున్నాయి. చుట్టూ దశావతారాలు చూడండి. దశావతారాలు మత్స్య, కూర్మ, వరాహ, నారసింహ, పరశురామ, కృష్ణ, రామ, బుద్ధ, కలికి, ఇలా చూడండి దశ అవతారాలను అవతారాలతో మనకు దర్శనమిస్తున్నాడు. పాదాల చింత ఆంజనేయ స్వామి ఉండి ఉన్నట్టుగా కనిపిస్తాడు. అలే అదే విధముగా ఇక్కడ సంతానం లేనటువంటి వారికి కావచ్చు, వివాహ యోగ్యత కలగడానికి ఎక్కువగా భక్తులు వచ్చి దర్శనం చేసుకుంటూ ఉంటారండి. ఇది పాంచరాత్ర ఆగమ శాస్త్ర ప్రకారం ఆచారాల వ్యవహారాలతో తిరుపతి తర్వాత ఏ విధంగా అయితే ఆచారాలతో జరుగుతుందో ఆ ఆచారాలతో ఇక్కడ ఆరాధన జరుగుతుంది. విశేషమైనటువంటి బ్రహ్మోత్సవాలు కూడా జరుగుతూ ఉంటాయి. అంటే జ ఎక్కడ చూసినా కూడా రామనవమి రోజు కళ్యాణం రోజు, భద్రాచలంలో చూసినా కూడా ప్రొద్దున కళ్యాణం చేస్తారు. కానీ ఇక్కడ విశేషం ఏంటి, పదకొండు గంటల సమయానికి కర్కాటక లగ్నంలో జననం చేస్తారు. సాయంకాలం కళ్యాణం జరపబడుతుంది. ఆ యొక్క విశేషాలు తెలుసుకున్నట్టయితే బ్రహ్మోత్సవాలు చైత్రశుద్ధ సప్తమి నుండి బహుళ విధి వరకు దాదాపుగా పదకొండు రోజుల వరకు జాతర కార్యక్రమాలు నిర్వహించబడుతుంది. అంగరంగ వైభవంగా ఇందలవాయి భక్తుల సహకారంతో ఈ వీధి వీధి ఉన్నటువంటి ఇంకా మిగతా ఊరు వాళ్ళు కూడా సహకారం చేస్తూ ఈ హిందుత్వాన్ని ముందుకు తీసుకెళ్తూ ఈ ఆచారాల వ్యవహారంగా ఈ జాతరని కొనసాగిస్తున్నామండి. ఇది విశేషమైనటువంటి ఆలయము. ఇక్కడ కోరుకుంటే కనుక ఇక్కడ కూర్మావతారం కూడా ఉంది చూడండి ఒకసారి. కూర్మావతారం ఈ కూర్మావతారాలతో మనం రెండు చేతులతో రెండు బొటన వేలుతో ధ్యానం చేస్తే, ధ్యానం చేయడం వల్ల మన మనసు శాంతి కలుగుతుంది. ఈ స్వామివారు కోరికలు తీరుస్తాడని ఇక్కడ నమ్మకంగా భావిస్తారు.
ఈ ఆలయంలో ఉన్న మరొక ప్రత్యేకత ఏంటంటే స్వామివారి గర్భాలయం ముందు మనకు కూర్మావతారం కనిపిస్తుందండి.
జై శ్రీమన్నారాయణ.
ఈ కూర్మం పైన మనం బొటనవేళ్ళు ఆనించి ధ్యానిస్తూ మన కోరిక కోరుకుంటే ఆ బొటనవేళ్ళు ముందుకు కదులుతూ ఉంటాయండి. మన కోరిక తప్పకుండా నెరవేరుతుందని, ఆ బొటనవేలు కదిలితే స్వామివారి అనుగ్రహం కలుగుతుందని ఇక్కడ భక్తులు ఎక్కువగా నమ్ముతూ ఉంటారు. నేనైతే ట్రై చేశాను, నా వేళ్ళైతే ముందుకు కొంచెం మూవ్ అయ్యాయి, అది కూడా చూడండి. మాకైతే ఎంతో అద్భుతంగా అనిపించిందండి. మనసు ఎంతో ప్రశాంతంగా అనిపించింది స్వామివారి దర్శనం. ఇక్కడ ఉన్న ఊరి ప్రజలు కూడా మమ్మల్ని చాలా బాగా రిసీవ్ చేసుకున్నారు. శ్రీ సీతా సమేత శ్రీరాముడు హనుమంతుడు ఉండి లక్ష్మణుడు లేని దేవాలయంగా ప్రజల్లో ఎంతో ప్రాచుర్యం పొందిందండి. భారతదేశంలో ఇలాంటి దేవాలయం ఎక్కడా లేదు, ఇదొక్కటే ఉందండి. తిరుపతి వెంకటేశ్వర స్వామి అందుకుంటున్న పూజల తర్వాత దక్షిణ భారతదేశంలో విశేష పూజలు అందుకుంటున్న ఆలయంగా కూడా మనం చెప్పవచ్చు. ఇక్కడ చూడండి, ఐదు అంతస్తుల రథం ఎంత అందంగా ఉందో. స్వామివారిని ఈ రథంలోనే ఊరేగిస్తారండి. లక్ష్మణుడు లేని శ్రీ సీతారాముల స్వామి వారి ఆలయం చాలా అద్భుతంగా ఉంది కదా. ఆ సీతారాముల వారి ఆశీస్సులు మనందరికీ ఉండాలని కోరుకుంటూ మా వీడియో కనుక నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.